అందరూ బాగున్నారా? ఈరోజు మీల్ మేకర్తో Mealmaker rice చేయటం చూద్దాం. Mealmaker rice అనొచ్చు, మీల్ మేకర్ పలావ్ అనొచ్చు. దీనికోసం ఒక కప్పు మీల్ మేకర్ తీసుకొని వేడి నీళ్ళల్లో వేసి తీయాలి. వేడి నీళ్ళలో వేసినాక స్టవ్ మీద కళాయి పెట్టి ఆయిల్ వేసి ఆ ఆయిల్లో ఇవి మెత్తబడ్డ సోయా మీల్ మేకర్ అనమాట ఇది. దీన్ని వేసి మంచిగా ఫ్రై చేయాలి. మీల్ మేకర్ కొంచెం ఫ్రై అయ్యాక సన్నగా పొడవుగా తరిగిన ఉల్లిపాయలను వేసాం. తర్వాత పచ్చిమిర్చి వేసి ఒక అర స్పూను అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసి వేయిస్తున్నాం. ఇవన్నీ మంచిగా మిక్స్ అయ్యి కలిసేలా కలపాలి. వేగుతూ ఉంటాయి. ఇవి హెల్త్కు చాలా మంచిది. ప్రోటీన్ రిచ్ ఫుడ్ అన్నమాట. ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. మిల్క్ తాగని పిల్లలకి, పెరుగు తినని పిల్లలకి డైరెక్ట్గా పెట్టవచ్చు. దీనిలో మళ్ళీ అవి వేగాక పుదీనా, కొత్తిమీర, టమాటా వేసి వేయిస్తున్నాం. సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా, టమోటా వీటిని కూడా మంచిగా ఫ్రై చేయాలి. ఫ్రై అయ్యాక కొంచెం చిటికెడు పసుపు, కొంచెం రుచికి తగినట్లు కొంచెం గరం మసాలా, చెక్క, లవంగ, ధనియా, యాలక్కాయలు, ఇవి మసాలా, బిర్యానీ మసాలా దినుసులన్నీ వేయించి పొడి చేసింది అది. దీన్ని కూడా కలిసేలా కలుపుకోవాలి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. దీని తర్వాత కొంచెం కారం యాడ్ చేస్తున్నాం. కూరల్లో వాడే కారం మసాలా కారం.
ఈ కారం తర్వాత సాల్ట్ కొంచెం యాడ్ చేస్తున్నాం. ఈ రైస్ని ఇట్లా అన్నం పొడి పొడిగా ఉడికించి చేయొచ్చు, లేదా మన పలావ్ చేసుకున్నట్టు డైరెక్ట్గా బియ్యంతో కూడా చేయొచ్చు. వాటర్ వేసి బియ్యం వేసి కూడా చేయొచ్చు అన్నమాట. మెత్తగా ఉడికాయి మీల్ మేకరు. దీని తర్వాత మొత్తం మంచిగా వేయిస్తుంటే స్మెల్ వస్తూ ఉంటుంది మంచిగా. పుదీనా, కొత్తిమీర, ఈ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ మొత్తం మిక్స్ అయ్యి ఇప్పుడు దీంట్లో రైస్ వేసి ఉడికించిన బ్రౌన్ రైస్ అన్నమాట ఇవి, సింగిల్ పాలిష్ రైస్ వేసేసి కలుపుతూ ఉన్నాం. అలా మిక్స్ అయ్యేలా మొత్తం కలపాలి. అవి చక్కగా మీల్ మేకరు నీట్గా ఫ్రై అయ్యి మటన్ ఫ్రై ముక్కల్లా కనిపిస్తూ ఉన్నాయి. తింటుంటే కూడా అలానే ఉంటుంది ఇంచుమించుగా. చూడండి ఎంత బాగుందో రైస్. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి కూడా బాగుంటుంది. ఏదైనా సడన్గా ఏదైనా తినాలనిపించిన వెంటనే చేసుకొని తినొచ్చు. పిల్లలకైతే మధ్యాహ్నం లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. Okay, thank you so much.